ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తికి మీ మీద ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే సీక్రెట్ ఫీలింగ్స్. అంటే వాళ్ళు మీకు చెప్పకుండా, మీకు తెలియకుండా, ఎవరికి చెప్పకుండా వాళ్ళ మనసులో కొన్ని సీక్రెట్గా కొన్ని ఫీలింగ్స్ అనేటివి ఉంటాయి కదా. సో ఆ సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఆ వ్యక్తికి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఏంటి వాళ్ళు సీక్రెట్గా దాచి ఉంచిన ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీరు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మీరు మనీ పే చేస్తేనే నేను రీడింగ్ అనేది ఇస్తానన్నమాట. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరము. మీ మనసులో చాలా చాలా క్వశ్చన్స్కి సమాధానం కావాలి, అలానే మీ యొక్క సిచ్యువేషన్కి క్లారిటీ కావాలి, నెక్స్ట్ స్టెప్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఏం తీసుకోవాలి అసలు మీ లైఫ్లో, మీ కెరియర్, జాబ్, హెల్త్, వెల్త్ ఇవి ఏవైనా సరే వాటి గురించి క్లారిటీ లేకుండా తెలుసుకోవాలి, ఒక గైడెన్స్ కావాలి, సొల్యూషన్ కావాలి అని అనుకుంటే మాత్రము పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లారిటీ వస్తుందండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరం అనుకుంటే మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ ఫ్రీగా అయితే చెయ్యరండి. ముందు మీరు మనీ పే చేస్తే, అంటే రీడింగ్ ఇచ్చే ఒక వన్ అవర్ ముందైనా సరే మీరు మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారండి. చాలామంది రీడింగ్ అయిన తర్వాత ఇస్తాము అలా ఇలా చెప్తున్నారు, అలా పాసిబుల్ కాదండి. దయచేసి అలా అడగొద్దు కూడా. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ ఉంటాయి కదా, అవి మనం ఫాలో అవ్వాలి కదండి. సో మీకు అవసరము ఖచ్చితంగా తీసుకుంటాం, మాకు ట్రస్ట్ ఉంది, మాకు గైడెన్స్ కావాలి, సొల్యూషన్ కావాలి, క్లారిటీ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో రీడింగ్ ఇచ్చే వన్ అవర్ ముందు మాత్రం మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాలండి. సో ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది అనమాట. సో మీ వ్యక్తి మీ మీద ప్రజెంట్ సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూసేద్దాం. సో ఇక్కడ మీ వ్యక్తికి ఏంటి అంటే ఇప్పుడు light hearted care free attraction ఉందండి మీ మీద. అంటే మీతో రిలేషన్లో వాళ్ళకి ఏంటంటే కొంచెం న్యూ బిగినింగ్ చేయాలి, ఒక కొత్త జర్నీ లాగా స్టార్ట్ చేయాలి అని ఉంది. బట్ అదేంటంటే అంటే సీరియస్గా ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి, సీరియస్గా మీతో జర్నీ అనేది స్టెబుల్గా ఉండాలి, కమిటెడ్ జర్నీ లాగా ఉండాలి, కమిటెడ్ రిలేషన్షిప్లా ఉండాలని కాకుండా స్పాంటేనియస్గా ఒక ఫ్రీ స్పిరిట్తో అను అనుకుంటారు కదండి, జస్ట్ అంటే సడన్గా అనుకోవడము. సో అట్లా ఒక ప్లేఫుల్ ఎనర్జీ లాగా ఉందండి. అంటే వాళ్ళలో సీక్రెట్ ఫీలింగ్ ఏంటి అంటే మీతో వాళ్ళు లైఫ్ అనేది ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అని వాళ్ళకి అనిపిస్తుంది. అంటే హ్యాపీగా ఉంటుంది, మీతో ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, మీతో ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో లైఫ్ అనేది ఒక కొత్త జర్నీలా స్టార్ట్ చేయాలి అనేది ఉంది వాళ్ళకి. బట్ అది ఆలోచన ఏంటి అంటే వాళ్ళకి అది స్పాంటేనియస్గా వచ్చింది కానీ కమిట్మెంట్ రిలేషన్షిప్ లాగా కానీ ఒక కమిటెడ్గా కానీ వాళ్ళకి ఇప్పుడు అనిపించలేదు అండ్ రెడీగా కూడా లేరండి వాళ్ళు. సో వాళ్ళ సీక్రెట్ ఎనర్జీ ఏంటంటే మీతో ఉంటే లైఫ్ ఎగ్జైట్మెంట్గా ఉంటుందని అనిపిస్తుంది, బట్ అది కమిటెడ్గా కాదు, జస్ట్ స్పాంటేనియస్గా వచ్చిన ఆలోచన అంటే ఫీలింగ్ అనమాట. సో ఇక్కడ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ మనసులో కన్ఫ్లిక్ట్ అనేది కనిపిస్తుందండి. అంటే మీతో రిలేషన్షిప్లో వాళ్ళకి ఏంటంటే కొన్ని ego battles and miscommunication, fear of losing controlling, ఇలా సంథింగ్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే సీక్రెట్గా వాళ్ళకి మీతో విషయాల్లో అంటే మీతో కొన్ని విషయాలు ఏవైతే ఉంటాయో మీతో వా అంటే మాట్లాడినప్పుడు కానీ అవి ఏవైనా సరే వాళ్ళదే పై చేయి అవ్వాలి, వాళ్ళే విన్ అవ్వాలి అనే ఒక స్ట్రాంగ్ డిజైర్ ఉందండి వాళ్ళకి. కానీ వాళ్ళ మనసులో కన్ఫ్యూజన్ అయ్యి కొన్ని నెగిటివ్గా కూడా ఆలోచిస్తున్నారండి మీకు సంబంధించి. అంటే వాళ్ళ సీక్రెట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీ మీద అట్రాక్షన్ ఉంది, కానీ ఆ అట్రాక్షన్ ఎలాంటిది అంటే ఒక డామినేటింగ్ ఎనర్జీ లాగా, అంటే యుగో అలాంటి ఫీలింగ్ అనమాట వీళ్ళది. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళదే పై చేయి అవ్వాలి. సో యుగోగా వాళ్ళకి కొంచెం అట్రాక్షన్ అనేది ఉందండి మీ విషయంలో. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి ఒక చిన్న పిల్లల లాంటి ఇనోసెంట్ ప్రేమ అంటారు కదా, అంటే ఒక పిల్లలకి ఎలా అయితే ప్రేమ ఉంటుందో అలాంటిది. అంటే మీ గురించి వాళ్ళకి స్వీట్ క్రష్, ఒక డే డ్రీమ్, ఇమాజినేషన్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ అవంతా కూడా ఎలా అంటే ఒక చిన్న చిన్న జస్ట్ అట్లా ఒక ఫీలింగ్స్ లాగా అంతే. అంటే సీక్రెట్గా ఒక స్మాల్ ఫీలింగ్స్ అనేటివి వీళ్ళకు ఉన్నాయి. క్యూట్ అంటే మెమోరీస్ కానీ మీతో ఒక సాఫ్ట్ కనెక్షన్ కోసం కానీ వాళ్ళు అనుకుంటున్నారండి. సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి అంటే నేను మీతో అంటే ఒక ఇన్నోసెంట్ బాండ్ని మెయింటైన్ చేయాలి అని వాళ్ళ అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే మీతో ఒక ఇన్నోసెంట్ బాండ్ని, ఒక క్యూట్ లవ్ని మీతో మెయింటైన్ చేయాలని అనుకుంటున్నారు. సో ఇదేంటంటే వాళ్ళకి మీతో ఉంటే ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా కూడా అనిపిస్తుంది. అంటే మీతో కలిసి ఉంటే వాళ్ళకి ఒక comfort zone, happiness, joy, enjoyment ఇవన్నీ కూడా వీళ్ళకు వస్తాయండి, ఉంటాయి. వీళ్ళకి తెలుసు ఆ విషయం. అంటే సీక్రెట్గా మీతో ఉన్న రిలేషన్ని వాళ్ళు వాళ్ళ మనసులో ఫుల్ సాటిస్ఫై చేసేది అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. సో సీక్రెట్ ఫీలింగ్స్ అయితే మీతో ఉంటే వాళ్ళు కంప్లీట్గా హ్యాపీగా ఉంటారు, వాళ్ళ విష్ అనేది ఫుల్ఫిల్మెంట్ అయ్యి ఉంటుంది అన్నట్లు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇంకా ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఒక స్టక్ ఎనర్జీలో కూడా ఉన్నారండి. అంటే డీలే సిచ్యువేషన్ అయితే ఉందండి ఇంకా. అంటే వీళ్ళు సీక్రెట్ ఫీలింగ్స్లలో కూడా ఏంటంటే మీకోసం వెయిట్ చేస్తున్నారు, కానీ అంటే సీక్రెట్ ఫీలింగ్ వాళ్ళకి ఎలా ఉందంటే మీ గురించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు డెసిషన్ తీసుకోవడానికి రెడీగా లేరు. ఇంకా సో వాళ్ళు ఏంటంటే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ మీద అట్రాక్షన్ ఉంది, కానీ అది ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడానికి వాళ్ళు ఇప్పుడు రెడీగా లేరు. టైం తీసుకోవాలి, క్లారిటీ తీసుకోవాలి, అండ్ సాక్రిఫైస్ అవసరమా ఈ సిచ్యువేషన్లో, సో సాక్రిఫైస్ కూడా అవసరమైతే చూద్దాంలే, ఇలా కొన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, అంటే పాస్ మూడ్లో ఉన్నారండి. అంటే సీక్రెట్గా వాళ్ళ వాళ్ళు ఏంటంటే మీ బాండ్ని అబ్జర్వ్ చేసి స్లోగా అనలైజ్ చేస్తున్నారు అని చెప్పొచ్చండి. అంటే మీరు అనుకోవచ్చు వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, నా గురించి పట్టించుకోవట్లేదు అని, బట్ అలా ఏం కాదండి. వీళ్ళు సీక్రెట్గా మీ బా అంటే మీ యొక్క రిలేషన్షిప్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అని స్లోగా అనలైజ్ చేసుకుంటున్నారండి. సో వీళ్ళు ఏంటంటే ఆ సీక్రెట్ ఫీలింగ్ అంటే వీళ్ళు సీక్రెట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేసి అనలైజ్ చేసుకుంటున్నారు. అంటే మీకోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు, కానీ ఇప్పుడు డెసిషన్ తీసుకోవడానికైతే రెడీగా లేరండి. సో ఇక్కడ ఏంటంటే మీ వ్యక్తికి మీ మీద ఒక స్ట్రాంగ్ ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉందండి. అంటే చాలా వరకు మీ పైన వీళ్ళు డిపెండ్ అయ్యి కూడా ఉంటారు. సో వీళ్ళేంటి అంటే మీ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. అంటే ఫిజికల్ అట్రాక్షన్ కానీ, సో ఓవర్గా మీతో ఉండాలా అని ఒక అన్హెల్తీ లాగా ఫీల్ అవుతారు. అంటే వాళ్ళకి ఏంటంటే మీ మీద అన్కంట్రోల్ కంట్రోల్ చేసుకునే ఫీలింగ్స్ అంటారు కదా, అంటే కంట్రోల్ చేసుకోలేని ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయి. అంటే మీ ఎనర్జీ నుంచి వాళ్ళు ఈజీగా బయట వెళ్ళలేకపోతున్నారండి. మీ గురించే ఎక్కువ ఆలోచించడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. బట్ అది హెల్తీగా కాదు, అన్హెల్తీగా ఆలోచిస్తున్నారు. కొన్ని నెగిటివ్ ప్యాటర్న్స్ని కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారండి. అంటే వాళ్ళ దగ్గర కొన్ని నెగిటివ్ ప్యాటర్న్స్ ఇవంతా కూడా ఉన్నాయి. అంటే జ్యువెలసీ, కంట్రోల్ చేయాలి మిమ్మల్ని అనుకోవడము, సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి వీళ్ళల్లో, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో ఇదొక కొంచెం టాక్సిక్ లాగా కూడా ఉన్నారండి మీ వ్యక్తి. సో సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటంటే వీళ్ళకి మీతో ఫిజికల్ ప్యాషనెట్ కనెక్షన్ కోసము చాలా స్ట్రాంగ్గా అట్రాక్ట్ అయ్యారు అని చెప్పొచ్చండి ఓపెన్గా చెప్పాలి అంటే. అంటే వాళ్ళ మనసులో మీ మీద ఫిజికల్ ప్యాషన్ అంటారు కదా, అలాంటి కనెక్షన్ కోసం చాలా చాలా స్ట్రాంగ్ డిజైర్ ఉంది. అలానే స్ట్రాంగ్గా కూడా అట్రాక్ట్ అయ్యారండి మీకు వీళ్ళు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళ మైండ్లో ఇన్నర్ స్ట్రగుల్ నుండి ఒక కామ్ కామ్ ప్లేస్లోకి వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నారు. అంటే వాళ్ళ మనసులో ఉన్న స్ట్రగుల్స్, ఆ ఎమోషనల్ పెయిన్ ఇవంతా కూడా వదిలేసి కామ్గా మూవ్ అవ్వాలి, ఒక కామ్ ప్లేస్లోకి వెళ్ళాలి, సైలెంట్గా ఉండాలి, మంచిగా పీస్గా ముందుకు వెళ్ళాలి. ఈ గొడవలు ఇవంతా అంటే గొడవలనే కాదు, ఈ కమ్యూ మిస్కమ్యూనికేషన్ కావచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కావచ్చు. సో ఏదైతే మీ లైఫ్లో ఇప్పుడు నడుస్తుందో అదంతా కూడా వాళ్ళకి కొంచెం స్ట్రెస్గా, అన్కంఫర్టబుల్గా ఉంది. దాని నుంచి వాళ్ళు ఇన్నర్ స్ట్రగుల్ ఏదైతే ఉందో దాని నుంచి వాళ్ళు కామ్గా ముందుకు మూవ్ అవ్వాలి అనుకుంటున్నారు. అంటే మీతో రిలేషన్లో కూడా ఒక పీస్ అండ్ స్మూత్ ఫ్లో కావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారండి. అంటే ఏవైతే ఉన్నాయో ఈ వాదనలు, ప్రతివాదనలు, miscommunications, so fightings, cold war ఇవంతా కూడా ఏమి వద్దు. ఈ రిలేషన్షిప్లో ఒక పీస్ కావాలి, స్మూత్ ఫ్లో అంటే ప్రేమగా ముందుకు వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు కోరుకుంటున్నారండి. కొన్ని పాస్ట్ స్ట్రగుల్స్ అంటే పాస్ట్లో జరిగిన స్ట్రగుల్స్, మిస్అండర్స్టాండింగ్స్ నుండి వాళ్ళు ఇప్పుడు మూవ్ అవ్వాలి అని వాళ్ళ మనసులో అయితే స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి. అర్థమైంది కదా? మిస్అండర్స్టాండింగ్స్ మీ మధ్య ఏవైతే ఉన్నాయో, మిస్కమ్యూనికేషన్స్, మీ వల్ల స్ట్రగుల్స్ ఇవంతా ఉంటాయి కదా. సో వాటి నుండి ఇప్పుడు మూవ్ అవ్వాలి అని వాళ్ళ మనసులో చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. సో వాళ్ళలో సీక్రెట్గా ఉన్న ఫీలింగ్ అయితే మీతో ఫ్యూచర్లో హ్యాపీ ఒక బ్యాలెన్స్ కావాలి, స్మూత్గా ఉండాలి, స్మూత్ ఫ్లోలో వెళ్ళాలి మీ లవ్ అనేది ఇలా కోరుకుంటున్నారండి వాళ్ళు. కానీ అలా కోరుకుంటున్నారు, అలా ఆలోచిస్తున్నారని కూడా మీకు తెలియదు. బట్ వాళ్ళైతే వాళ్ళ మనసులో ఇలానే ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మీతో ఒక లాంగ్ టర్మ్ ఫ్యామిలీ ఫ్యామిలీని వీళ్ళు ఊహించుకుంటున్నారండి. ఎలాంటి ఒక లాంగ్ టర్మ్ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫ్యూచర్ అంటారు కదా, ఆ విధంగా వీళ్ళు ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే ఒక లాంగ్ టర్మ్లో మీతో ఒక హ్యాపీగా ఫ్యామిలీ ఉండడం, సో ఒక స్టెబుల్ ఫ్యామిలీ, సో ఫైనాన్షియల్గా కావచ్చు, లేకుంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా సెటిల్ అయిపోయి మంచిగా ఒక హ్యాపీ ఫ్యామిలీని వీళ్ళు మీతో కోరుకుంటున్నారు. ఇప్పుడైతే ఫుల్ ఒక అంటే ఇక్కడ ఏంటంటే ఒక స్ట్రక్ స్ట్రక్ అయిపోయి కొంచెము ప్లేఫుల్ ఎనర్జీ ఉండడం వల్ల డిలే అనేది ఉందండి. కానీ డీప్ డౌన్లో వాళ్ళకైతే మీతో ఒక స్టెబుల్ ఫ్యామిలీ, సెక్యూర్ సెక్యూరిటీ, ఒక కమిట్మెంటు ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నాయండి. వాళ్ళల్లో ఇవన్నీ కూడా దాగి ఉన్న నిజాలన్నమాట. సో మీతో స్టెబుల్ ఫ్యామిలీ కావాలి, ఒక సెక్యూరిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి, ఇవంతా కూడా వాళ్ళలో హిడెన్గా ఉన్న సీక్రెట్స్ అండి ఇవంతా కూడా. సో మీతో వాళ్ళు ఏంటంటే ఒక మంచి రిలేషన్ని, ఒక మంచి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. ఫ్యూచర్ ఫ్యామిలీ యొక్క స్ట్రక్చర్ని క్రియేట్ చేసుకుంటున్నారు. అంటే ఓహో ఇలా ఉంటుంది, సో మేమిద్దరం కలిసి ఉంటే ఇలా ఉంటుంది, పిల్లలు, హ్యాపీ లైఫు, సో హ్యాపీగా బయట వెళ్ళాలి, ఇలా చాలా అంటే పాజిటివ్గా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. అంటే వాళ్ళకి సర్ఫేస్ లెవెల్లో ఎలా ఉంటుందంటే ఒక innocent, playful, romantic, crush feelings అన్నీ ఉంటాయండి మీ మీద. కానీ నార్మల్గా ఆలోచించినప్పుడు ఏంటంటే కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. అంటే డిలే అయిత డిలే అవ్వడము, ఒక స్ట్రాంగ్ అట్రాక్షన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ వాళ్ళ డిలే అవుతుంది అనమాట మీ దగ్గరికి రావడానికి కానీ మాట్లాడడానికి. సో వాళ్ళు డీప్గా ఆలోచిస్తున్నారు, మీతో ఒక హ్యాపీనెస్ ఉండాలి, ఒక peace and long term future అనేది ఉండాలి మీతో అని డీప్గా అయితే ఆలోచిస్తున్నారండి. సో వాళ్ళు మీ మీద అయితే సీక్రెట్గా చాలా స్ట్రాంగ్ ఫీలింగ్స్నే ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు. అంటే ఒక పక్కన ఇన్నోసెంట్ లవ్, ఒక పక్కన వచ్చేసి deep అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ అండ్ మరొక పక్క హ్యాపీ లైఫ్, అంటే హ్యాపీ హ్యాపీగా మీతో కమిటెడ్ లైఫ్ని, అంటే హ్యాపీ లైఫ్ని కోరుకుంటున్నారు. ఇలా వీళ్ళైతే సీక్రెటివ్గా వాళ్ళలో హిడెన్ ఫీలింగ్స్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నాయండి మీ గురించి. సో ఏవో కాకపోతే ఏంటంటే హ్యాంగ్డ్ మ్యాన్ అంటే ఏంటంటే జస్ట్ అప్పటికి డిలే కార్డ్ అనమాట. జస్ట్ అబ్జర్వ్ చేస్తూ సైలెంట్గా అనలైజ్ చేస్తున్నట్లు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు డిలే అనేది జరుగుతుంది. సో వీళ్ళకి మీ మీద ఉన్న ఒక సీక్రెట్ ఫీలింగ్స్ అయితే చూశారు కదా, చాలా విధాలుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇవ్వండి మీ వ్యక్తిలో దాగి ఉన్న సీక్రెట్ ఫీలింగ్స్ మీ మీద. సో ఇది జనరల్ రీడింగ్ అనమాట, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు కదా. సో కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు personal readings కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ప్లీజ్ అండి, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎవరికైనా సరే personal readings కావాలి అంటే ముందుగానే, అంటే రీడింగ్కి నేను ఒక టైం ఇస్తాను కదా, ఆ టైంకి వన్ అవర్ ముందు మీరు నాకు మనీ పే చేసి స్క్రీన్ షాట్ చే పెట్టి కన్ఫర్మ్ చేసుకోవాలండి. సో ముందుగా మీరు మనీ పే చేసిన తర్వాతనే ఒక half an hour to one అవర్లో నేను మీకు రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో రీడింగ్ ఇచ్చిన తర్వాత పే చేస్తాము, తర్వాత పే చేస్తాము, ఏం కాదు, ఒక క్వశ్చనే కదా, మాకు ఫ్రీగా ఇచ్చేసేయండి. అరే ఒక క్వశ్చన్ చెప్తే ఏమవుతుంది మీకు, ఇలా అడుగుతున్నారు. దయచేసి అలా అడగకండి, అలా నా టైం కూడా వేస్ట్ చేయకండి. నేను పర్టికులర్గా నేను వీడియో స్టార్టింగ్లో చెప్తున్నాను, ఎండింగ్లో కూడా చెప్తున్నాను, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారు అనేసి. సో కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అలానే ఉంటాయి, వాటిని మనం ఫాలో అవ్వాలి. సో నేనేం చెప్తున్నాను అనేది కూడా మీరు ఫాలో అవ్వండి, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. సో నేను పర్టికులర్గా ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ మీకు అర్థం అవ్వాలి అని చెప్పి జస్ట్ నేను అనుకున్న ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్లోనే మీకు ఆ టాపిక్ మీద వీడియో చేయాలని నా ఇంటెన్షన్ అనమాట. అంతేగాని ఎక్కువ సెక ఎక్కువ మినిట్స్ చేయాలి అని అలా కాదు. అందుకని చెప్పి నేను maximum seven to eight minutes నేను మీకు ఆ రీడింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. తర్వాత నేనేం చెప్పాలి అనుకున్నవి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా నేను చెప్తున్నాను అనమాట. సో ఇదండి మన ఇవాళ రీడింగ్. యూనివర్స్ స దయ, I mean universe support, Baba దయ మీ మీద ఉండాలి. మీరు కోరుకున్న రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా, స్మూత్గా మీ లవ్ అనేది ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి. సో మళ్ళీ ఒక మంచి జనరల్ రీడింగ్తో కలుస్తాను. పాజిటివ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, సెల్ఫ్ కేర్ చేసుకోండి, సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. మీ యొక్క పెయిన్ని, కర్మాని కూడా యూనివర్స్కి సరెండర్ చేసేయండి, ఆయనే చూసుకుంటారు. ట్రస్ట్ అనేది, నమ్మకం అనేది ఇంపార్టెంట్ అండి. జై సాయిరామ్.